మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
2026 ఫిబ్రవరి మాసం వృశ్చిక రాశి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా ఉంటుందంటారు? మనకి శివరాత్రి ఉంది, అలాగే పంచగ్రహ కూటమి తాలూకు ఇంపాక్ట్ కూడా ఉంది. సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వృశ్చిక రాశి కేతు 10వ ఇంట్లో వెరీ స్పెషల్, పంచగ్రహ కూటమి 4వ ఇంట్లో చాలా స్పెషల్గా ఉంది, ఏదో డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు కుజుడు కూడా 3వ ఇంట్లో ఉన్నాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కేతు 10వ ఇంట్లో అంటే బాగున్నాడు. కేతు అన్ని రిజల్ట్స్ ఇస్తాడు. 100% రిజల్ట్ ఇచ్చే ఏకైక గ్రహము కేతువు. పంచగ్రహ కూటమి కరెక్ట్ దానికి ఆపోజిట్ జరుగుతుంది. అంటే మీరు నేను ఎలా అయితే ఎదురెదురుగా ఉన్నామో, పంచగ్రహ కూటమి ఒకవైపు అయితే కేతు ఒకవైపు, అది కూడా 410 యాక్సిస్లో జరుగుతుంది. అంటే ఏంటి, ఒకటి ఇల్లు, ఇంకోటి కెరియర్, రెండు ఒకటే లైన్లో వెళ్తూ ఉంటాయి. అంటే ఇంట్లో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీ కెరియర్ అంత బాగా వెళ్తూ ఉంటుంది. ఇంట్లో చిన్న గొడవ పెట్టుకున్నారా, అక్కడ కెరియర్ దగ్గర కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. మనం వింటూ ఉంటాము ప్యారలల్ యూనివర్స్ ఉంటుంది, ఇక్కడ జరిగిందంతా అక్కడ ఆల్రెడీ జరిగిపోయింది అని వింటూ ఉంటాం చూడండి. సినిమాలు కూడా వచ్చినాయి, టెనెట్ అని, ఏవో ఇంటర్స్టెల్లార్ అని ఏవో చెప్తూ ఉంటారు, సైన్స్ ఉంటుంది. సో అక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే మన జీవితంలో ప్రతిదానికి కనెక్షన్ ఉంటుంది. ఆరోగ్యానికి, ఇంట్లో సుఖ సంతోషాలకి, అక్కడ వ్యాపారానికి, ప్రతిదానికి ఒక లింక్ ఉంటుంది. చాలాసార్లు ఏం చెప్తారంటే, పేమెంట్లు రాకపోతే పనాలకి అన్నదానం చేయండి, పనవాళ్ళకి పట్టు చీరలు పంచలు పెట్టండి, అప్పుడు మీ పేమెంట్లు వస్తాయి అని చెప్తూ ఉంటారు. ప్రతిదానికి పనవాళ్ళకి, ఇంట్లో ఫ్యామిలీకి, కెరియర్కి, ఆరోగ్యానికి లింక్ ఉంటుంది. ప్రతిదానికి చిన్న చిన్న ముళ్ళేసి ఉంటాయి, అన్నిటికీ మనకు కనిపించవు, కానీ ప్రతిదానికి ముడి ఉంటుంది. మనం అన్నీ సపరేట్ సపరేట్ అనుకుంటాం. వాడెవడో వాడు ఒక మాట అంటే ఏమవుతుంది అనుకుంటాం, వాడిని వెళ్ళి ఇష్టం వచ్చిన మాట అంటాం. తర్వాత పాపం ఎక్కడో ట్రావెల్ అయ్యి ఎక్కడో అది వచ్చి మనకి ఇబ్బంది పడుతుంది, అదే తల పట్టుకోవాల్సి వస్తుంది. అంటే అన్నిటికీ ముడి వేస్తుంది, ఎవ్రీథింగ్ is linked కదా. తెలియక మనం ఏమనుకుంటామంటే కష్టపడితే రిజల్ట్ వచ్చేస్తుంది, ఇది మన నమ్మకం. కానీ అలా జరగదు. యాక్చువల్గా ఇంకేదో రిజల్ట్ వస్తూ ఉంటుంది, ఎప్పుడు ఏదో రిజల్ట్ మనం అసలు ఊహించుండము.
అసలు సినిమా రిజల్ట్లు కూడా చూస్తూ ఉంటాం మనం, ఏదో అనుకుంటాం, ఏవో రిజల్ట్లు వస్తాయి. సేమ్ జీవితంలో కూడా ఏం జరుగుతుంది అంటే అదే, ఎక్కడ ఎప్పుడు ఏ తప్పు చేశామో లేకపోతే ఎక్కడ ఏం మంచి పని చేశామో తెలీదు, అది కలిసి వస్తుంది. నిజం. సో ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫోన్ కాల్స్ కూడా ఫ్రెండ్స్తో చుట్టాలతో జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరితో అయినా కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. మన వాళ్ళు చాలా ఆరోగెంట్గా ఉంటారు. నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిందమ్మా క్లాస్లో, పొగరు వచ్చేస్తుంది. రావణాసురుడికి వచ్చేసింది చూడండి, అలా పొగరు వచ్చేస్తుంది. చివరికి ఏమయ్యాడు రావణాసురుడు మనం చూసాం. సో ఇదంతా ఎందుకు మధ్యలో నేను ఆ గ్రహస్థితి చెప్పి మధ్యలో ఇది కట్ చేశానంటే లింక్ ఉందన్నమాట. మీ హ్యాపీనెస్కి మీ కెరియర్కి ఫిబ్రవరి నెలలో లింక్ ఉంది. మీరు కనుక హ్యాపీగా ఉంటే మీకు జాబ్ వస్తుంది. ఇదేంటి గురుగారు, అమీర్పేటలో కోర్సు చేశాను, కూకట్పల్లిలో పుస్తకాలు కొన్నాను, కష్టపడుతున్నాను, నాకు జాబ్ రావాలి కదా, మీరేంటి సంతోషంగా ఉండే వాళ్ళకి జాబ్ వస్తుందంటే గ్రహస్థితి అలానే ఉంది నాయన. ఇవన్నీ చేయాలి, కానీ దాంతో పాటు నువ్వు సంతోషంగా ఉండాలి, అప్పుడే నీకు జాబ్ వస్తుంది అని గ్రహస్థితి కూడా చెప్తుంది. లేదు నేను అందరిని ఇబ్బంది పెడతాను అంటే జాబ్ రాదు. నువ్వు హ్యాపీగా ఉన్నావా, ఒక పక్క కష్టపడుతున్నావా, అప్పుడే నీకు జాబ్ వస్తుంది. ఈ ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ నేను చెప్తున్నా, అది గుర్తుపెట్టుకోండి. సంతోషంగా ఉండండి. ఒక పూట చదవడం మర్చిపోయినా కూడా పర్లేదు, ప్రతి పూట సంతోషంగా ఉండాలి.
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా వీళ్ళకి ఏదన్నా సలహాలు ఇస్తారా గురుగారు? ఏదన్నా
ఇన్వెస్ట్మెంట్స్ ఫ్యామిలీ వాళ్ళని అడిగి పెట్టండి. రియల్ ఎస్టేట్ ఫ్యామిలీకి ఏం ఇన్వెస్ట్మెంట్ కావాలి? పెద్ద ఇల్లు కావాలి ఏ ఫ్యామిలీకైనా కదా. ఒక చిన్న మడిగిలో ఉన్నామంటే కష్టం ఎవరికైనా. ఫ్యామిలీకి ఏం కావాలి? పెద్ద ఇల్లు కావాలి, పెద్ద కార్ కావాలి. సో మీరు ఒక పెద్ద ఇల్లు, దానికి ఏమైనా ఈఎంఐ కడతారంటే కట్టుకోండి. ఒక పెద్ద ఎస్యూవి, దానికి ఏమైనా కొన్ని ఈఎంఐలు కడతారంటే కట్టుకోండి. ఫ్యామిలీని గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళండి. Family comes first. ఈసారి మాఘమాసంలో ఫ్యామిలీ is first. కర్ణుడు ఎందుకు చేశాడు? మహాభారతంలో చాలా డ్రామా చేశాడు. ఎందుకు చేశాడు? ఎవరో కాని ఫ్యామిలీకి, నువ్వు నీ ఫ్యామిలీకి చేయి. వాడు ఎవడికి సంబంధం లేని ఫ్యామిలీ అది. వీడు పాండవునికి సంబంధించినడు, ఆడ పోయి ఆడ కౌరవులకి హెల్ప్ చేస్తాడు కదా. వాడికి సంబంధం లేని ఫ్యామిలీకి పోయి ఏదో ప్రయత్నాలు చేసి ఆడి ప్రాణాలు ఆడే పోగొట్టుకుంటాడు కదా. ఎవడో ఫ్యామిలీ కోసం వీడి ప్రాణాలు అర్పించడం ఏందో ఇవాళ కామెడీ ఉంది నాకు.
సో ఇప్పుడు పాయింట్ చెప్పేది ఏంటంటే, మీ ఫ్యామిలీని బాగా చూసుకోండి. మీ ఫ్యామిలీకి చెల్లికి గోల్డ్, అన్నకు కుదిరితే కారు, అమ్మ నాన్నకు ఇల్లు, దీంట్లో ఏమైనా చేయగలిగితే చేయండి. ఇలా చేస్తే దేవుడు కూడా మీకు సపోర్ట్ చేస్తారు, గ్రహాల సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. మీ సొంత మీ గురించి ఆలోచించి మీ పేరున ఏమైనా పెట్టుకుంటే పనికిరాదు. చిట్టి కట్టారు, రేపు చిట్టి పాడదా డబ్బులు వస్తే ఒక రోజులు అయిపోతాయి, వేస్ట్. ఇన్వెస్ట్మెంట్ చేస్తే తరతరాలు హెల్ప్ అవ్వాలి కదా. సో బేసిక్గా అదనమాట, ఫ్యామిలీ కమ్స్ ఫస్ట్. నా ఫ్యామిలీ సేఫ్ అని డైలాగ్ ఉంది కదా, అట్లా నా ఫ్యామిలీ హ్యాపీ. ఈ మాసం వృశ్చిక రాశి వాళ్ళకి బేసిక్గా అలా ఉండాలి. కృష్ణుడు ఏం చెప్పాడు? నువ్వు కష్టపడు, రిజల్ట్ నాకు వదిలే, నాకు సమర్పించేయి. అర్జునుడు కూడా అదే చెప్తాడు, నువ్వు చేసేవన్నీ నాకు సమర్పించేయి, మంచి చెడు ఒప్పు తప్పు నువ్వు వదిలేయి, నువ్వు యుద్ధం చేయి, ధర్మం పాటించు, రిజల్ట్ నాకు వదిలే, నీకు రిజల్ట్ అనవసరం. రిజల్ట్ గురించి ఆలోచిస్తే విరాట్ కోహ్లీ బ్యాటింగ్ చేయలేడు, అర్జునుడు బాణాలు వదలలేడు. రిజల్ట్ మనకు అనవసరం, మన ప్రయత్నం మనం చేయాలి, రిజల్ట్ దేవుడికి సమర్పించాలి. సో ఇక్కడ కూడా దాని మీనింగ్ ఏంటంటే, నువ్వు కష్టపడుతున్నావు కానీ హ్యాపీగా ఉండు. 6 అయింది ఆ సాయంత్రం, ఇంకా ఆపేయి, పుస్తకాలు పక్కన పెట్టి ఒక ప్లేట్ పునుగులు తిను, చిన్న థమ్స్అప్ తాగు, ఒక చిన్న వెబ్ సిరీస్ పెట్టుకో, మీ అమ్మ నాన్నతో మాట్లాడు, మీ చెల్లికి ఏమైనా స్కేలు పెన్సిల్ కావాలంటే కొనిపెట్టు. అంటే హ్యాపీగా ఉండు, ఇంట్లో అన్నీ అందరితో మాట్లాడి అందరినీ హ్యాపీగా ఉంచు. అది కనుక చేస్తే మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది, కెరియర్లో కూడా రైజ్ ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే దానికి సొల్యూషన్ దొరుకుతుంది. ఇదేంటి అంటే జీవితం మరి అలానే ఉంటుంది, అన్నీ ముడిపడి ఉంటాయి, అర్థం చేసుకోవాలి. కనీసం ఈ నెలైనా ఈ వృశ్చిక రాశి వాళ్ళు అర్థం చేసుకొని కొంచెం హ్యాపీగా ఉంటే మంచిది. ఈ వృశ్చిక రాశి ఇంపాక్ట్ దాని వెనక రాశి దాని ముందు రాశికి కూడా పడుతుంది, కొంచెం తులకు పడుతుంది, కొంచెం ధనస్సుకు కూడా పడుతుంది. వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి పాయింట్. Happy go lucky.
ఇక వివాహాల పరిస్థితి అంటే గురుగారు, ఎస్పెషల్లీ ప్రేమ వివాహాలకి ఏదన్నా అనుకూలత ఉందంటారా?
మీరు ప్రేమ వివాహం చేసుకోండి, లేకపోతే అరేంజ్ మ్యారేజ్ చేసుకోండి, ఒకసారి మీ ఇంట్లో అడగండి, అదే థీమ్ ప్లే అవుతుంది అన్నిటికీ.
మీ ఇంట్లో ఒకసారి అడగండి, మీ ఇంట్లో వాళ్ళు ఓకే అయితే మీరు కూడా చేసేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళ అమ్మాయి ఓకే అన్నారంటే మీకు ఓకే, మీకు కలిసి వస్తుంది. బేసిక్గా అది. ఈ మాసం ఏమైనా ప్లాన్స్ ఉంటే కనీసం ఒక ఫోన్ కాల్ మీ అమ్మ నాన్నకి, ఆ అమ్మాయికి ఒక ఫోన్ కాల్ అరేంజ్ చేయండి, కాన్ఫరెన్స్ కాల్, ఒక 5 నిమిషాలు మాట్లాడమనండి చాలు. మీ ఫ్యామిలీ హ్యాపీ అయితే మీ మ్యారేజ్ కూడా హ్యాపీ, అది గుర్తుపెట్టుకోండి.
శత్రువుల పరిస్థితి ఏంటి గురుగారు? వాళ్ళ నుంచి ఏదన్నా ఇబ్బంది ఉందంటారా?
అసలు శత్రువులకి ఏ ప్రాబ్లం ఉండదు. గురువు 8వ ఇంట్లో ఉన్నాడు, శత్రువు అంటే 8వ వాడు, దాంట్లో గురువు ఉన్నాడు. శత్రువు అయితే గురువు అవుతాడు, కానీ గురువు బేసిక్గా శత్రువు అవ్వడు. సో శత్రువులతో ఏం ప్రాబ్లం లేదు, నో ఇబ్బంది.
వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ అంటే ఏం చెప్తారు గురుగారు?
Nice question. Remedies వృశ్చిక రాశి వాళ్ళు ఏం చేయాలంటే బేసిక్గా ఫ్యామిలీ రెమెడీ చేసుకోవాలి. ఫ్యామిలీ రెమెడీ అంటే, ఫ్యామిలీ అంటే ఏంటి? ఒక చీర ఒక పంచ, ఒక చీర సపరేటు ఒక పంచ సపరేట్, కానీ ఒక చీర ఇంకో పంచ కలిస్తే ఒక ఫ్యామిలీ. కాబట్టి వీళ్ళు చీర, చీరతో పాటు పంచ, ఈ రెండు ఐటమ్స్ శివరాత్రి రోజు డొనేట్ చేస్తే బాగుంటుంది, అద్భుతంగా కలిసి వస్తుంది. మంచి రెమెడీ ఇది. శివరాత్రి రోజు కూడా వీళ్ళు ఓన్లీ శివయ్య కాకుండా శివ పార్వతులు ఇద్దరికి పూజ చేస్తే, అంటే ఒక యూనిట్గా వాళ్ళని గుర్తుపెట్టుకొని మనం పూజ చేసి ఇద్దరికి పూజ చేసి ఆ ప్రసాదం యాచకులందరికీ పంచిపెట్టేస్తే చాలా బాగుంటుంది. ప్రసాదం కూడా వృశ్చిక రాశి వాళ్ళు మర్చిపోకుండా మోతీచూర్కా లడ్డు, ఇది శివరాత్రి రోజు ముందు పూజ చేయండి, నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు యాచకులందరికీ పంచేయండి. ముందు యాచకులకి పంచాలి, తర్వాత మనము తినాలి. ముందు జనాలు ఏం చేస్తారంటే ముందు ప్యాకెట్లో మనకు కావాల్సిందంతా పక్కన పెట్టేసి తర్వాత వెళ్ళి ఇస్తారు. Blunder mistake. ముందు యాచకులకి ఇవ్వాలి, చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తర్వాత ఒక 2-3 పీసులు మిగిలితే అది మనం తినాలి. కావాలంటే ఇంకో డబ్బా కొనుక్కో తర్వాత. ఇది వాడాలి, మెయిన్గా ఇది వాడాలి. ఇది వాడతారు ఎక్కువ, ఇది వాడరు, ఇది వాడాలి. ఇది వాడేవాడికి కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. సో బేసిక్గా పాయింట్ ఏంటంటే ప్రేమ, ప్రేమ ఉండాలి. సో ఏదో రకంగా అన్ని రకాలుగా చూసుకుంటే వృశ్చిక రాశి వాళ్ళకి బాగుంది. ఈ ప్రత్యేకమైన వస్తువు తీసుకొచ్చాను. దీని పేరు ఈక్షన్, the digital astro wall clock. ఈ గడియారంలో మీరు తిథి, వారం, నక్షత్రం, దాంతోపాటు దేవుడు బొమ్మలు, ప్రత్యక్ష సమయం చూడవచ్చు.
అలానే అమృత ఘడియలు, యమగండలు ఇలాంటివి కూడా చూడొచ్చు. ఇది ఇలాంటి వాల్ క్లాక్ ఇప్పుడు దాకా సౌత్ ఇండియాలో రాలేదండి. This is the first of its kind. This is the latest modern general wall clock. గోడ మీద బొమ్మ, ఇది మా అమ్మ. Eekshan digital astro wall clock coming near you very soon. Also available in Amazon and Flipkart. కిందున్న నంబర్కి ఫోన్ చేయండి. Thank you అండి, thank you so much. మీరు వాట్సాప్ చేసినా పర్లేదు.
చాలా మంచి విశ్లేషణ అందించారు వృశ్చిక రాశికి ఈ నెల ఎలా ఉంటుందో. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.